హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఆన్లైన్లో చూసి గుడ్డిగా నమ్మి ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేశాను. కంటే అది చూపించారు యూట్యూబ్లో వ్యూస్ ఎట్లా వస్తాయి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్స్ ఎలా పెంచుకోవచ్చు అని. అలా కొద్దిగా అట్లా చెప్పేలేకి నేను అది నమ్మి యాప్ అయితే ఇన్స్టాల్ చేశాను. మీరు కూడా ఇలా ఏవైనా ఫేక్ యూట్యూబ్లో అట్లా ఫేక్ యాప్స్ ఉంటే ఇన్స్టాల్ అయితే చేయమాకండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తెలియని వాళ్ళు ఉన్నా ఇట్లా ఇన్స్టాల్ అయితే చేయమాకండి. ఆ యాప్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ యాపే జ్ఞాన్ టీవీ టీవీ అని ఉంది. ఎస్, నిన్న నాకు మెసేజ్ వచ్చింది. నిన్న మధ్యాహ్నం two ninety nine rupees cut అయినట్టు మెసేజ్ వచ్చింది. అఫ్కోర్స్ మాతో మా మా అక్కాయి బ్యాంక్ ఎంప్లాయ్, మా అక్కాయికి పంపిస్తే మెసేజ్ పంపిస్తే ఇది ఏదో టీవీ గురించి అని చెప్పింది అంతే. నేను మళ్ళీ నైటు ఇంటికి వచ్చాక మా వారికి చూపించాను, బావ ఇలా కట్ ఇట్లా కట్ అవుతుండే డబ్బులు ఇట్లా అని, పోయిన నెలలో కూడా కట్ అయినాయి. అది నేను చూసుకోలేదు, ఒకవేళ బ్యాంక్కి తరపున కట్ అయినాయా అనుకున్నాను. కానీ నేను ఈ యాపు ఇన్స్టాల్ చేయటం వల్లే నాకు టూ రెండు రెండు నెలలు అంటే పోయిన నెలలో టూ నైన్ నైంటీ రూపీస్ అంటే వన్ రూపీస్ తక్కువ త్రీ హండ్రెడ్ కట్ అయినాయి. ఇప్పుడు కూడా ఈ నెలలో నిన్న మధ్యాహ్నం నాకు మెసేజ్ వచ్చింది త్రీ హండ్రెడ్, మొత్తం సిక్స్ హండ్రెడ్ అనవసరం కట్ అయినాయి. నేను నీది నేను తెలియకే ఈ యాప్ అయితే తెలియకే ఇన్స్టాల్ చేశాను. ఇన్స్టాల్ చేశాక వన్ టూ రూపీసే కదా అని నేను ఫోన్పే చేశాను. నా నెంబర్ ఇచ్చి ఓటీపీ ఆటోమేటిక్గా అదే తీసుకుంది. ఇట్లా మీరు కూడా అసలు చేయొద్దు. ఇట్లా యూట్యూబ్లో అట్లా యాప్స్ అలా చూపిస్తూనే ఉంటారు, ఫాలోవర్స్ని పెంచుకోవచ్చు, ఈస్ బాగా వస్తాయి ఈ యాప్ డౌన్లోడ్ చేస్తాని. నేను అది చూసే నేను అది డౌన్లోడ్ చేశాను. కట్ అయినా కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ ఈ యాప్ మటుకు ఒకవేళ ఇన్స్టాల్ చేసి ఉంటే అకౌంట్కి ఎట్లా డిలీట్ చేయాలో అదంతా మా వారైతే చూపిస్తున్నాడు.
సో మాధవ్ అయితే మొత్తానికి అయితే ఒక ఆరు వందలు అయితే పోగొట్టింది. ఆరు పోయినాయి. ఎందుకు పోయిందంటే చాలామంది చేసి తప్పిదే. యాక్చువల్గా యూట్యూబర్స్ ఎవరు పడితే వాళ్ళు యాడ్ ఇస్తే అవి గుడ్డిగా నమ్ముతున్నారు. సో డబ్బులు కూడా ఎలా కట్ అయిందో చూపిస్తాను ఆ అమ్మాయి అకౌంట్లో. సో ఇప్పుడే నేను చూసాను అనమాట. నాకు ఓ నెల క్రితం చెప్పింది, నాకు ఖాళీగా చూడలేదు నేను. జ్ఞాన్ టీవీ అని ఒక యాప్ ఉంది, అది యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నప్పుడు ఎవరో సంథింగ్ యాడ్ ప్రమోషన్ చేయడం వల్ల ఏదో చూసిందనమాట. ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆటోపేలో డబ్బులు కట్ చేశారు. ఫస్ట్ టూ రూపీస్ కట్ చేశారు, ఏం చూసుకోలేదు మాధవి. చూడండి ఫోన్పేలో ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళ మెసేజ్ వచ్చిందన్నమాట, ఆటో ఆటోపే డైరెక్ట్ కూడా ఆటోపే చేశాడు. అది కూడా చూసుకోలేదు అసలు. కొంచెం కూడా ఐడియా లేకుండా అవగాహన లేకుండా అయితే ఏ యాప్ని పెడితే ఆ యాప్ని నొక్కొద్దు. యాక్చువల్గా ఇవాళ ఒక ఆరు వందలు ఎంతో పోయిన అమౌంట్, అదే మీ అకౌంట్లో నుండి వెయ్యి రూపాయలు పోయినా పదివేలు పోయినా ఇరవై వేలు పోయినా ఒక రూపాయి కూడా వెనక్కి రాదు మనకి. అన్ని తడుపు పట్టే యాప్లు అనమాట, గవర్నమెంట్కి అప్పులు ఉన్న యాప్లు కూడా కాదు అవి నాకు తెలిసి. సో నేను ఇప్పుడు అది యాక్చువల్గా ఫోన్పేలోంచి ఆటోపే చేశారు డైరెక్ట్గా. ఏదైనా సరే ఫోన్పేలో నుంచి పేమెంట్ చేయమంటే ఆన్లైన్లో అసలు చేయొద్దు.
ఎందుకంటే నేను చెప్తున్నా చాలామందికి ఉపయోగపడుద్దని. చూడండి, ఇందులో మీకు చూపిస్తున్న డబ్బులు కూడా ఎక్కడ కట్ అయినాయో. తీసురా ఫోన్ తీసురా. సో మీకు రివర్స్లో కనపడుద్ది కదా, ఇక్కడ చూడండి. యాక్చువల్గా మీకు ఏమన్నా ఏదైనా యాప్ల్లో అకౌంట్లో డబ్బులు ఏమైనా కట్టుతున్న యాప్ల త్రూ ఒకసారి ఫోన్పేలోకి వెళ్ళండి. ఎప్పుడన్నా దేనికన్నా లింక్ చేసి ఉంటే గుర్తు చేసుకుని ఫోన్పేలోకి వెళ్ళి పేమెంట్ మ్యా మేనేజ్ పేమెంట్ ఉంది, అందులోకి వెళ్ళండి. ఇక్కడ ఆటో పే ఆప్షన్ ఉంటుంది, ఒక్కండి. యాక్చువల్గా ఈ సెట్టింగ్స్ అనేది ఒక్కోసారి మారుతూ ఉంటాయి, ఒక్కోసారి ఒకలా ఉంటాయి. ఇక్కడ చూడండి ఏమో, ఎందుకు చూడండి, ఫస్ట్ టూ రూపీస్ కట్ అయినాయి.
నేను ఫస్ట్ ఇన్స్టాల్ చేశా కదా యాప్, యాప్లో ఆటోమేటిక్గా వాళ్ళే కట్ చేసుకున్నారు. నేను నెంబరు
ఫస్ట్ అదే ఫోన్ నెంబర్ అడిగారు, ఆటోమేటిక్గా వాళ్ళే మనకి మనకేం తెలియకుండా ఆటోమేటిక్ కట్ చేశారు. చూడండి, రెండు వందల తొంభై తొమ్మిది కట్టాను, మళ్ళీ రెండు వందల తొంభై తొమ్మిది కట్టాను. ఫస్ట్ యాడ్ చేసేటప్పుడు టూ రూపీస్ కట్టాను అనమాట. ఆఫర్ అని చెప్పి అలా యాడ్ చేశారు. ఇప్పుడు వన్ మ వన్ మంత్కి వన్ మంత్కి ఆల్రెడీ కట్టాను, ఇంకో వన్ మంత్ కూడా కట్టాను. మొత్తం మనకు ఆరు వందల వరకు కట్ అయిపోయింది అనమాట. ఇలా ఏమన్నా ఆటో పే ఉంటే చూసుకోండి. అనవసరం యాప్లకి ఏమైనా ఆటో పే ఉంటే ఫోన్పేలోకి వచ్చి ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది. సమ్ రీజన్ ఏదో పెట్టేయండి, రీజన్స్ డిలీట్ ఆటో అంటే ఆటో పే కొట్టేయండి, ఆటోమేటిక్గా కన్ఫర్మ్ చేయండి. ఇప్పుడు ఆటో పే ఉంది కదా, పాస్వర్డ్ ఉంటుంది కొట్టుకోండి. ఆటో పే అయితే డిలీట్ అయిపోయింది అనమాట. ఇది ఉన్న రోజులు మనకి అకౌంట్లో డబ్బులు కట్ అవుతుంటే నేనేమనుకున్నాను, నాకు చెప్పినప్పుడు బేసిక్గా నాకు చెప్పినప్పుడు అకౌంట్ మాది అమ్మాయి అకౌంట్గా ఉన్న మెసేజ్ డైరెక్ట్గా ఉన్న కట్ అయినా వన్ ఇయర్కి ఒకసారి అని నేను అలా అనుకున్నా. చూస్తే ఇలాగ సిక్స్ హండ్రెడ్ పోయినాయి. తెలియకుండా యూట్యూబ్లో ఎవడో ప్రమోట్ చేశాడని చెప్పి, యాక్చువల్ నేను యూట్యూబర్నే, నాకు చాలా ప్రమోషన్లు వస్తే అసలు చేయను. అలా అని చెప్పి గుడ్డిగా అవసరమైన యాప్లు ఆడ పెడితే ఆడ మీరు ఫోన్ నెంబర్లు ఇవ్వద్దు, ఇచ్చి ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి అవ్వద్దు, ఫస్ట్ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వమని చెప్పారు. తెలియకుండానే ఫోన్పేలో నుంచి పాస్వర్డ్ కొట్టించుకొని ఆటోమేటిక్గా, అంటే మనకు తెలియదు, సమ్ మీకు తెలుసుంటే పర్లేదు, తెలియకుండా అయితే ఇలా చేయొద్దని చెప్తున్నాను. ఎందుకంటే అది అకౌంట్లో అది వాడు యాప్ అయితే జ్ఞాన్ టీవీ అనే యాప్ అనమాట. బేసిక్గా ఇందులో సంథింగ్ ఏదో ఒక వీడియో కోసం చెక్ చేస్తుంటే ఎవరో వీడియో కింద ప్రమోషన్ ఇది వచ్చింది, అది నొక్కేసి లాగిన్ అయింది, ఫోన్ నెంబర్ పెట్టి అది ఆటో పేకి వెళ్ళిపోయి ఆటోమేటిక్గా ఆటో పేకి వెళ్ళిపోయింది. బేసిక్గా కొంచెం మెసేజ్ వచ్చింది, చదువుకున్న వాళ్ళకైతే అర్థమైతే అర్థమైద్ది, మన వాళ్ళు మరి ఎండాకాలం చదువులు కదా, డైరెక్ట్గా ఆటో పేకి యాక్సెప్ట్ యాక్సెస్ ఇచ్చేసారు, ఆటోమేటిక్ కట్ అవుతుంది. ఇది రెండు నెలలు కూడా కట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కట్టినప్పుడు మెసేజ్ వచ్చింది మనకి, ఆ మెసేజ్ నాకు చూపించింది. సో దాన్ని చదివితే అప్పుడు అర్థమైంది అనమాట మేడం గారు చేసిన పని. అందుకే ఏదైనా ఒక రూపాయి కూడా విలువైనవి కాబట్టి బేసిక్గా ఎక్కువ ఎక్కువ అమౌంట్ ఉంటాయి కొన్ని యాప్లకి సబ్స్క్రిప్షన్కి, ఎంత ఉంటే అంత పోతే మనకి రూపాయి కూడా వెనక్కి రాదనమాట. ఇప్పుడు యాక్చువల్గా మనకి కొన్ని యాప్లకి వాళ్ళకి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు మనకి ఆ తీసుకున్నాం అనుకోండి, ఆలో సబ్స్క్రిప్షన్ తీసుకొని మనం ఇవాళ వద్దనుకుంటే అమౌంట్ కొట్టుకుంటే ఇవాళ నుంచి ఎంత అయితే అయిందో అది మళ్ళీ రిటర్న్ అమౌంట్ పడిద్ది. అండ్ మనకి ఇదే కూడా అమెజాన్ దాంట్లో కూడా, అమెజాన్ టీవీలో వాటిలో కూడా వస్తాయి అన్నమాట. ప్రైమ్ అమెజాన్ ప్రైమ్ ఉంటుంది కదా, ప్రైమ్లో కూడా వస్తాయి. ఈ యాప్లో యాక్చువల్గా నిన్నే డబ్బులు కట్టాయని ఇవాళ క్యాన్సిల్ చేసినా కూడా మనకు డబ్బులు రూపాయి కూడా వెనక్కి ఇవ్వలేదు. చూసి అయితే చేసుకోండి. ఈ యాప్ ఎలా ఇన్స్టాల్ చేసింది అనేది మొత్తం మాధవి చెప్పిద్ది. మాటలేనండి, మీరైతే ఇలా చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ ఫోన్పేలో ఉన్న ఫోన్ నుంచి పెద్దగా ఇలా అయితే వాడి ఇలాగా చేయొద్దు మా చదివే అనమాట. అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంటే అంత కట్ అయిపోతాయి.
కదా ఆ యాప్ ఎలా డిలీట్ చేయాలో. మీరు మటుకు ఇట్లా నేనైతే గుడ్డిగా నమ్మి ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేశాను. ఏదో యూట్యూబ్లో వస్తుందిలే అని ఇన్స్టాల్ అయితే చేశాను. మీరు కూడా ఇలా మిస్టేక్ అయితే చేయమాకండి. నా డబ్బులు సిక్స్ హండ్రెడ్ పోయినందుకు చాలా బాధపడుతున్నా. అంటే మనకి మనం కష్టపడే కదా సంపాదించేది, చాలా బాధపడుతున్నాను. కానీ నేను డిలీట్ చేశాక కూడా ఆ డబ్బులు తిరిగి రాలేదు. అట్లానే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్తో పోయినాయి. అట్లా నా దాంట్లో ఒక టెన్ థౌజండ్ ట్వంటీ కే అట్లా ఉంటే అవి కూడా కట్ అయ్యాయి కదా. అట్లానే మీరు కూడా చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఇట్లా అయితే ఏ యాప్ యూట్యూబ్లో ఏ యాప్లు ఉంటే ఆ యాప్లు ఇన్స్టాల్ చేయొద్దు. నేను నేను ఫస్ట్ టైం ఫోన్లో కొత్తగా కనపడుతుందని ఇన్స్టాల్ చేశాను. చాలా పెద్ద తప్పు అయితే చేశాను. ఇంకెప్పుడు చేయమాకండి మీరు. మీరు కూడా ఇలాంటివి ఎప్పుడు చేయమాకండి. యూట్యూబ్లో చూసి గుడ్డిగా నమ్మి ఇన్స్టాల్ చేస్తే కంపల్సరీగా మనీ కట్ అవుతుంది, కట్ అయింది. నేను ఫస్ట్ ఇన్స్టాల్ చేసినప్పుడు టూ రూపీస్ ఏగా కట్ అయింది అని అనుకోనే ఇన్స్టాల్ చేశాను. తర్వాత మంత్ మంత్ అది కూడా చూసుకోకపోతే నాకు వచ్చే నెలలో కూడా కట్ అయ్యాయి. ఇంకా చూసుకోకుండా ఉంటే ఇంకా కట్ అవుతానే ఉండేవి. చూసుకొని అంటే డిలీట్ చేశాను, డిలీట్ చేశాడు యాప్. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో ఇంకా ముందు ముందు పెడతానే ఉంటాను. బాయ్.